హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ పిండితోని దోశలు. కొంతమంది రొట్టెలు చపాతీలు కూడా చేస్తారు. నేను దోశల్లాగా చేశాను, చూద్దాము. ఇంకోటి బామ్మిను ఉప్మా చేశాను, రెండు కలిపి చేశాను. ఎలా చూద్దాం. ఫస్ట్ నేనైతే గోధుమ పిండి దాంట్లో ఏం వేయకుండా మామూలుగా తడుపుకున్నాను. 1 అవర్ పెట్టేసి వేసాను. అప్పటికప్పుడు వేసినా వచ్చింది. నేను నార్మల్ పెంక మీదనే వేస్తున్నాను, నాన్ స్టిక్ దాని మీద కాదు. వితౌట్ ఆయిల్ తోటే వేస్తాను. ఒక చుక్క నూనె కూడా వేయలేదు. పెద్ద మంట పెట్టుకొని వేసుకుంటే వస్తుంది. నేను పిండి ఇది తడిపిన తర్వాత కూడా వేసుకుంటే వచ్చింది. కాకపోతే 1 అవర్ తర్వాత అయితే ఇంకా బాగా వస్తుంది. ఇది రెండు వైపులు వేస్తే చపాతీ లెక్క బాగా కాలుతుంది. ఇది పిల్లల కోసం అనేసి ఇలా చేశాను. పెద్దవాళ్ళకైతే అందులో పచ్చిమిర్చి, ఉప్పు, కారం, కారం కాదు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇంకోటి మీరు ఏమన్నా ఆనియన్స్, టమాటాలు యాడ్ చేసుకోవాలంటే కూడా చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు ఏమన్నా ఆనియన్స్ అలాంటివి ఏమైనా వేసుకోవాలనుకుంటే కూడా వేసుకొని చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. నేను ఓన్లీ గోధుమ పిండి తప్ప ఇంకా వేరే ఏం కలపలేదండి. అంటే వేరే పిండి కానీ రవ్వ అలాంటివి కలపకుండా వేసుకున్నాను. చిక్కుడుకాయ గింజలు ఇట్లా నానేసుకొని బాయిల్ చేసుకొని ఫ్రై చేసుకొని తింటే బాగుంటుంది. ఇది చూడండి, చపాతీలు అయితే నేను ఇది దోశలాగా అయితే గోధుమ పిండితో ఇట్లా చేశాను, బాగుంటుంది. రెండు సైడ్లు కాలిస్తే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. నేను ఒక సైడ్ కాల్చాను, ఇన్నైతే వేసుకున్నాను. ఫస్ట్లో నేను కొంచెం పెద్ద మంట పెట్టేసి బయటికి వెళ్ళాను. సో అది మాడిపోయింది కొద్దిగా. మాడకుండా ఉంటే బాగుంటుంది, మాడింది. అందుకే అక్కడే ఉండి పెద్ద మంట పెట్టుకొని తీసుకోవాలి. నాన్ స్టిక్ దాంట్లో వేసుకుంటారు, నేనైతే వెయ్యను, ఇది మామూలు పెంక మీద వేస్తాను. ఇప్పుడు బ్యాంబీని అయితే దీని నిండా తీసుకున్నాను అండి. రవ్వ కూడా దాని నిండా ఒక కప్పు అది, ఒక కప్పు ఇది తీసుకున్నాను. రెండు వేయించుకున్నానండి. ఆయిల్ గిట్ట ఏం వేసుకోకుండా మామూలుగానే వేయించుకున్నాను నేను. వేయించేసుకొని పక్కా పెట్టుకున్నాను. ఈ రెండు కూడా పక్కా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఆనియన్స్ వేయకుండా చేశానండి. కొంతమంది ఆనియన్స్ వేయరు కదా, వెల్లుల్లి అలా వేసుకోకుండా. ఇంకా ఆనియన్స్ కూడా లేకుండే నా దగ్గర నిండుకున్నాయి, అందుకని నేనైతే ఆనియన్ వేయకుండా చేశాను. ఇప్పుడు ఈ రెండు అయితే కలర్ చూడండి, కలర్ మారే వరకు వేయించుకోవాలి, బాగుంటుంది. అట్లయితే మనకి ముద్దలా ఉండకుండా ఉంటుంది, బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే నేను జీలకర్ర ఆవాలు వేసాను, శనగపప్పు, మినపప్పు, పల్లీలు ఈ మూడు వేసుకున్నాను. వేసేసుకొని కొంచెం అది కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మీ దగ్గర పచ్చిమిర్చి ఉంటే కట్ చేసుకొని వేసుకోవచ్చు. పచ్చిమిర్చి లేని వాళ్ళు వాటర్ పోసిన తర్వాత కారం వేసుకోవచ్చు.
ఈ ఆయిల్లో వేస్తే ఏంటంటే మాడిపోతే స్మెల్ కూడా మాడు వాసన వస్తుంది. అందుకని నీళ్ళు పోసుకున్న తర్వాత నీళ్ళలో మాత్రం కారం వేసుకోవచ్చు. ఉప్పు కారం వేస్తాం కదా, అప్పుడు వేసేసుకోవచ్చు. లేదంటే పచ్చిమిర్చి ఇప్పుడు వేసేసుకోవచ్చు. కలమాకు వేసుకోవాలి. నేనైతే 3 తీసుకున్నాను. లాస్ట్లో కొద్దిగా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకున్నానండి, కలర్ చేంజ్ కోసం. ఇప్పుడైతే ఇది పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి, దొడ్డుప్పు, పసుపు ఈ మూడు కలిపి మిక్సీ పట్టుకున్నాను. మిర్చీలు మనం కట్ చేసి వేసే పని లేకుండా ఉంటుంది. కొంతమంది ఇలా వేస్తారు, కొంతమంది కట్ చేసి. నేను చాలా ఎక్కువ తీసుకొచ్చాను మిర్చీలు, అందుకని పట్టి పెట్టుకున్నాను. 2 వీక్స్ అయిపోయింది నేను తీసుకొచ్చి కూడా. కొంచెం కొన్ని అయితే ఖరాబ్ అయినాయి, టైం లేక చేయలేదు. ఇంకా తర్వాత ఒకరోజు కూర్చొని అవన్నీ తీసి కడిగి అది తడి లేకుండా తుడిచేసి మిక్సీ పట్టుకున్నాను. అట్లా పండు మగ్గినందుకు ఎర్రగా అయింది. వాటర్ అంతా తుడిచేసి దొడ్డు ఉప్పు వేసి పసుపు వేసి మిక్సీ పట్టుకున్నాను. మనము ఉప్పు ఈ మిర్చి దాంట్లో వేస్తాం కదా, మనం మళ్ళీ ఉప్పు దీంట్లో వేసుకునేటప్పుడు చూసి వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ అయిపోతుంది. దొడ్డు ఉప్పు వేసి మిక్సీ పట్టాను. ఇప్పుడైతే కలిపేసింది. పచ్చిమిర్చి పేస్ట్ కూడా అందులో కలిపేసి కలమాకు వేసేసుకున్నాను. ఇది గోలిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ నేనైతే ఇద్దరికి చేస్తున్నాను, ఇద్దరు కాబట్టి అంత నేను ఇంట్లో చేసి నెయ్యి కూడా వేసుకున్నాను. నేను వాటర్ ఎంత కావాలో అంత తీసుకోవాలి. నేనైతే కొద్దిగా పొడి పొడిగానే చేసుకుంటాను ఒక్కదానైతే. ఇంకా మా బాబుకి అయితే ఇట్లా ఉండే కొంచెం ఇట్లా పలసగా ఉండాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ పోసి ఇట్లా చేశాను. పొడి పొడిగా ఉంటే అయితే బాంబినో కూడా మీకు కుల్లా ఇట్లా వస్తుంది, చాలా బాగా వస్తుంది. అట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే అది వాటర్ బాగా మసిలేటప్పుడు ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు కొద్దిగా పసుపు వేసేసుకొని అది మసిలిన తర్వాత బాంబినో వేసిన తర్వాత రవ్వ వేసాను. వేసి 2 మినిట్స్ ఆపేసి మళ్ళీ కలిపాను. బాంబినో అయితే రెడీ అయింది. ఇప్పుడైతే నేను చేసుకుంది కలమాకు పేస్ట్ కాదు, కలమాకు తొక్కు అంటారు, పొడి కూడా చేస్తారు. నేను పొడి చేయలేదు. ఈ బాక్స్ అయితే మూత పెట్టుకోవడానికి బాగుంటుంది డబ్బా. ఇవి మా బాబు ఆఫీస్లో ఇచ్చారు. నేను సో ఇట్లా మూతలు పెట్టుకోవడానికి టైం తొక్కులకు వాడుతుంటాను. నేనైతే ఇప్పుడు బాంబినో ఉప్మా రెండు కలిపి చేస్తాను కదా, బాంబినో ఉప్మా రెడీ అయింది. అల్లం చట్నీ వేసాను, నువ్వుల పొడి, పల్లీల పొడి, కల్మాకు తొక్కు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe and share.